హలో,
అక్క గుడ్ ఈవినింగ్ అక్క.
గుడ్ ఈవినింగ్ అండి. ఎవరు?
అక్క నా పేరు శ్యామ్ అక్క. ఒక సమస్య గురించి మాట్లాడదామని మీకు కాల్ చేశాను.
చెప్పండి.
మీరు అంటే ఆడపిల్ల కదా, I mean time over అయిందంటే కనుక పొద్దున్న చేయి తమ్ముడు అంటే పొద్దున్న చేస్తాను అక్క.
పర్లేదు చెప్పండి.
పర్లేదు అక్క. మీరు సూరేపల్లి సుజాత గారి గురించి ఒక వీడియో పెడుతూ లాస్ట్లో ఏ సమస్య ఉన్నా మీ సమస్యని నా సమస్యగా భావించి చెప్తాను అని అన్నారు కదక్క.
మీ సమస్య ఏంటో చెప్పండి.
నా సమస్య వందల సమస్యలు ఉన్నాయక్క, చెప్పమంటారా అక్క?
చెప్పండి, వందలు కాదు వేలున్నా చెప్పండి. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే సమస్యలు అయితే చేద్దాం.
చెప్తాను. నరేంద్ర మోడీ గారు 15 లక్షలు వేస్తా అని వేయలేదు, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఇయ్యలేదు, జన్ ధన్ ఖాతా కోలో ధన్ ధన్ పైసే దాల్తా అన్న దాల్లేదు. అదేవిధంగా పుల్వామాలో 43 మంది జవాన్లు చనిపోయినప్పుడు నేను మన్మోహన్ సింగ్ ఎవరు మన గతంలో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్కు తీవ్రవాదాన్ని కట్టడం చేయడం రావట్లేదని గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారు మేము అధికారంలోకి వచ్చినాక కట్టడి చేస్తా అని చెప్పాడక్క. ఏకంగా భారత జవాన్లని 43 మంది జవాన్లని, నా భారత జవాన్లని పొట్టన పెట్టుకున్నాడక్క. ఈ నిర్లక్ష్యానికి
ఇది నన్ను కాదు, ఎలక్షన్ టైంలో నువ్వు జనాలను అడగాలి. ఎందుకంటే మీరు చెప్పినవన్నీ
మరి ఛానల్ పెట్టుకొని మీరు ఓన్లీ కార్యకర్తలాగా పనిచేస్తే ఎట్లక్క?
ఇగో నీ కార్యకర్తలాగా పనిచేసినంత మాత్రాన నేను చేసినట్టు కాదు, అర్థమైందా?
అక్క ఓకే,
నువ్వు ఫస్ట్ సూరేపల్లి సుజాత అని చెప్పినప్పుడే నువ్వు ఏ ఉద్దేశంతో చేసినావో తెలుస్తోంది.
చెప్పండి మీ ఉద్దేశం.
నిజంగా నీకు జవాను మీద ప్రేమ ఉంటే ఆమెను ఏం క్వశ్చన్ చేసినావు?
100%.
సూరేపల్లి సుజాత గురించి మాట్లాడు. కరెక్టేనా మనది?
సూర్యపల్లి సుజాత కింది వాళ్ళ కింది మీరు గతంలో ఆరోపించారు కదా అక్క.
ఆమె చేసింది కరెక్టా? ఆమె చేసింది కరెక్టా?
ఎవరు
సూరేపల్లి సుజాత చేసింది?
ఎవరు మీ మోడీ గారు చేసింది కరెక్టా అక్క?
అరే మా మోడీ గారు ఏంటి, నీకు మోడీ ఏం కాడా చెప్పు ఒక్కసారి.
నాకు ప్రధానమంత్రి అవుతాడు, నాకు ప్రధానమంత్రి అవుతాడు.
అది అలాంటప్పుడు మన మోడీ గారు అని మాట్లాడు, నా మోడీ గారు ఏంది?
రైట్. ఇప్పుడు ప్రజల వినండి, ప్రజల తరపున గతంలో ఆమె ప్రజాసేవ చేసినటువంటి కింది కులం నుంచి వచ్చినటువంటి సుజాత గారు అంటే మీ
మన మోడీ గారు అని మాట్లాడాలి. జస్ట్ స్టాప్ it, కులం తీయకు.
చెప్పు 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 చెప్పు.
జస్ట్ స్టాప్ it, కులం తీయొద్దు.
ఆహా, మతం మీరు తీయొచ్చా?
చెప్పు కాదు, చెప్పండి.
మతం తీయొచ్చా? ప్రతిదాన్ని మతానికి ఉలువచ్చా అక్క?
Take respect and give respect.
ప్రతిదాన్ని అక్క, ప్రతిదాన్ని మతానికి ఉలువచ్చా అక్క?
మాట్లాడు. దేని పులిచినా దేన్ని పులిచినా దేన్ని పులిచినా దేన్ని పులిచినా నువ్వు ఒక్క మాట చెప్పు.
ప్రతిదాన్ని మతానికి ఉలిమి తెలివి అక్క. మీ
దేన్ని మతానికి నేను పులిచినా నువ్వు చెప్పు, మనం మాట్లాడుకుందాం.
అవునా? పొద్దున్న లేస్తే క్రైస్తవుల మీద ముస్లింల మీద విషయం చిమ్మేది మీరు కదా అక్క?
క్రైస్తవులు అబద్ధం తప్పేమన్నా నేను వాళ్ళు మత మార్పిడి చేయకుండా చెప్పినా? చేస్తే చెప్పినా?
ఎవరు మీరు? మీ మతాన్ని కాదక్క.
నా క్వశ్చన్ ఆన్సర్ చేయి. ఇవన్నీ కాదు, నేను అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చేయి.
చెప్పండి.
వాళ్ళు మత మార్పిడి చెయ్యందే వాళ్ళు మత మార్పిడి చేసిండ్రని చెప్పినా?
చెప్తా. ఓకే, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఆధారాలతో సహా ప్లే అవుతుంది. ఆధారాలు లేని దాని మీద తీసుకెళ్ళి కేసు పెట్టుకో.
మరి ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా, ప్రభుత్వం 11 ఏళ్ల నుంచి అధికారంలో ఉండి మత మార్పిడిలు చేస్తుంటే చర్యలు తీసుకోకుండా ఏం చేస్తుందక్క?
ఆగా, ఒక్క నిమిషం, నా క్వశ్చన్కే నువ్వు ఆన్సర్ చెప్పాలి. ఒక్క నిమిషం ఆగు ఆగు, నేను అడిగిన క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పకుండా నువ్వు మళ్ళీ దాటేయకు.
ఏం చేస్తుందక్క? చెప్పు. 100% చెప్తా, నేను ప్రధానమంత్రిగా చెప్తా, మీకు చెప్పనాక? చెప్పండి.
అవునవును మస్తు.
చెప్పండి.
ముస్లిమ్స్ తప్పు చెయ్యని ముస్లిం గురించి నేను ఎప్పుడైనా మాట్లాడినా? నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
నా దగ్గర లేవు.
మరి ఎందుకు మాట్లాడుతున్నావు? మతం అనేది నువ్వు ఎందుకు మాట్లాడి ఎందుకు తీసుకొచ్చినావు?
రైట్. నేను చెప్తాను వినండి.
ఎందుకు తీసుకొచ్చినావు?
అయితే తప్పు చేసిన ముస్లిమ్స్ గురించి మీరు మాట్లాడుతారు కదా, తప్పు చేసినటువంటి సనాతనవాదులు చిన్న జీయర్ లాంటి వ్యక్తి కులం ఉండాలండి పోకూడదండి అన్నప్పుడు సమ్మక్క సారక్కలను తిట్టినప్పుడు
వాళ్ళని క్వశ్చన్ చేయి భయ్. నువ్వు ఒక ఛానల్ పెట్టుకొని క్వశ్చన్ చేయి, నిన్ను ఎవడొద్దన్నాడు, ఎవడాపిండు?
మీరు కాదక్క, మరి మీరు ప్రతి సమస్యని మా సమస్యగా చెప్తామని మీరు ఒక బీజేపీ కార్యకర్తలా కాదక్క మీరు?
ప్రజా సమస్యలు అంటే అన్నా ఒక్క నిమిషం ఆగు.
చెప్పక్క, చెప్పక్క, చెప్తా అక్క.
నేను బీజేపీ కార్యకర్తనా లేకపోతే ఇంకొకట? నువ్వు డిసైడ్ చేస్తే డిసైడ్ చేయించుకోవడానికి కాదు నేనుంది, అర్థమైందా?
ఓకే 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 ఓకే.
నీలాంటి వాళ్ళకి దేశంలో ఏమీ కనిపించదు.
అవునా? ఈ దేశం మాది, ఈ దేశం మాది, ఈ దేశం.
ఈ సూరేపల్లి సుజాతకు నువ్వు సపోర్ట్ ఇస్తూ నన్ను బెదిరించుకుంటూ ఫోన్ చేస్తున్నావు. వారే బా, కులాన్ని తీసుకొచ్చి రేపు అడుగుతా, ఇది ప్లే చేసి నేను అడుగుతా, నేను ఇది ప్లే చేసి జనాలను అడుగుతా.
అబ్బా విక్టిమ్ కార్డ్ అక్క, విక్టిమ్ కార్డు ప్లే చేయకు. నరేంద్ర మోడీ గారు ఉన్నారని మమ్మల్ని చంపేస్తారా అక్క? నరేంద్ర మోడీ గారు ఉన్నారని మమ్మల్ని చంపేస్తారా? మీ దగ్గర తుపాకులు ఉన్నాయని మమ్మల్ని పొడి చేస్తారా?
ఎవరు చంపుతారు? నువ్వేమన్నా టెర్రరిస్ట్వా?
మేమా ఈ దేశ భారతీయులం, ఈ దేశ బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డలం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డలం మేము.
నువ్వేమన్నా నక్సలైట్వా? నిన్ను ఎందుకు పేల్చేస్తారు? మరి ఎందుకు పేల్చేస్తారు? ఎందుకు పేల్చేస్తారు అన్నా? నేను కూడా అంబేద్కర్ వారసురాలే.
మేము బతికొచ్చిన వాళ్ళం కాదక్క ఈ దేశానికి, ఈ దేశానికి మేము బతికొచ్చిన వాళ్ళం కాదక్క. ఈ దేశం మాది, ఈ దేశం మాదక్క, ఈ దేశం మూలవాసులది, ఈ దేశం మాదక్క, మాది.
బాగా బాగా కులం అంబేద్కర్ అనే పేర్లు తీసుకొచ్చుకొని ఏవై నీకు అసలు ఒక్క ఆధారం నువ్వు చెప్పలేకపోయినావన్నా.
మతం సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టాలి, ప్రజల మధ్య విభజన క్రియేట్ చేయాలి.
అన్నా
సనాతన మతాన్ని అడ్డం పెట్టాలి, ప్రజల మధ్య విభజన క్రియేట్ చేసి ప్రజా సమస్యల్ని తప్పుదోవ పట్టించి ఇచ్చిన హామీలు నడవకుండా కులం మతం పొద్దున్నేస్తే హిందూ ముస్లిం ఇదే పంచాయతీ పెట్టాలా అక్క?
రేపు పొద్దున్న లైవ్ లో టెలికాస్ట్ చేసి నీ నెంబర్ తో సహా ఇస్తాను, జనాలు నిన్ను క్వశ్చన్ చేస్తారు.
ఓ అక్క, అక్క సేమ్ డైలాగ్ నాది కూడా. మీ నెంబర్ పెడదాం, జర్నలిస్ట్ మీ నెంబర్ పెడదాం, పెట్టు.
రైట్, పెట్టు పెట్టనా? వద్దనట్లే నేను.
పెడదాం అక్క, పెడదాం అక్క, పెడదాం అక్క.
సిద్ధం సిద్ధం.
ముస్లింలను బెదిరించినట్టు అనుకున్నావా అక్క?
ఎవరు బెదిరించిండ్రు?
అక్క అక్క ఈ దేశ భక్తులం మేము.
పచ్చ కామెరలోడికి లోకమంతా పచ్చగా కనబడుతుంది.
ఈ దేశాన్ని ఈ దేశాన్ని ఈ దేశాన్ని ఇంకా వినండి అక్క, ఈ 100% తప్పే, 100% తప్పే.
దేశభక్తులవైతే సూరేపల్లి సుజాత చేసింది తప్పు, జవాన్లను అవమానించిందని మాట్లాడాలి. కానీ నువ్వు నన్ను అంబేద్కర్ చిన్న కులం అని అంటున్నావని నువ్వు కులం వ్యక్తిని తీసుకురావు, అర్థమైందా?
మీరు గతంలో ఏమన్నారక్క?
నువ్వు మాట్లాడింది ఉంది ఇందులో.
ఈ దేశంలో ఉన్న దళితులు అమ్మాయిలు వ్యభిచారం చేస్తున్నారని మాట్లాడారు, మీరు గుర్తుందాక?
చూయించు చూయించు చూయించు, పంపించు పంపించు.
మీ వీడియో పంపించాలా మీకు? పంపించాలా? ఈరోజు దళితులు పని చేసుకోలేని పరిస్థితిలో వ్యభిచారాలు చేస్తున్నారని చెప్తే మీ అక్క మీరు మాట్లాడారు, సభ్య సమాజానికి మొత్తం తెలుసు మీరు మాట్లాడిన మాటలు.
పిచ్చి పిచ్చి బాగుడు బాగితే అర్థమైందా? అర్థమైందా? నేనేం మాట్లాడిందో సభ్య సమాజానికి తెలుసు కాబట్టి నన్ను ఫాలో అవుతుండ్రు. నీలాంటి వాళ్ళు అంబేద్కర్ పేరు పెట్టుకొని గిలగిల కొట్టుకుంటూ ఫోన్లు చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు.
మీరు ధర్మాన్ని అఘోరిలాగా ధర్మాన్ని అడ్డం పెట్టుకుని ఇది చేసేవాళ్ళు, ధర్మం పేరుతో పాడు చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు అక్క.
అసలు నీ ప్రాబ్లం ఏంటి? నీ ప్రాబ్లం ఏంటి? ఎందుకు కాల్ చేసినావు? నీ ప్రాబ్లం ఏంటి?
మా ప్రతి సమస్య చెప్తాను వినండి. మీరు అన్నారు కదా అక్క, ఏది ప్రతి సమస్య మీ సమస్యను మా సమస్యగా భావించి
ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా మోడీ గారు ఇవి చేయలేదని, రేపు పొద్దున నేను అడుగుతా, పలానా శ్యామ్ అనే వ్యక్తి ఇవి చేయలేదు, మోడీ గారి దృష్టికి తీసుకెళ్ళమని చెప్పారు, నేను చేస్తున్నాను, ఒక వీడియో చేస్తా.
చేయండి. అవును, తప్పకుండా. సంతోషం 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 సంతోషం.
అండ్ నువ్వు అన్నావు కదా నాది దళితులని, నేను కులం కార్డు తీసుకొచ్చినా అని, నేను అంబేద్కర్ అని, వాటన్నిటిని కూడా రేపు నేను క్వశ్చన్ చేస్తా, ఆన్సర్ చేయడానికి సిద్ధంగా ఉండు.
చేయండి చేయండి, తప్పకుండా తప్పకుండా చేయండి, తప్పకుండా చేయండి, తప్పకుండా చేయండి.
బరాబర్ బరాబర్.
మీరు గతంలో అన్నారు చూసారా అక్క, ఏది దళితులు అమ్మాయిలు పని చేయకుండా వ్యభిచారం అబ్బా అబ్బా అక్క, అవునా అక్క?
ఇగో పిచ్చి మాటలు మాట్లాడకు. ఆడపిల్ల గురించి తప్పుగా మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతా, అర్థమైందా?
మంచిగా సంస్కారం సంస్కారం సంస్కారంగా మాట్లాడాను అక్క, సంస్కారంగా.
ఆడపిల్లల గురించి తప్పుగా మాట్లాడొద్దు. నేను అదే చెప్తున్నా, ఆడపిల్లల గురించి తప్పుగా మాట్లాడొద్దు, అర్థమైందా?
అదే ఆడపిల్లని నగ్నంగా మణిపూర్లో 100 మంది నుదుట
అరే నీకు దేనికోసం చేసినావు నీకు తెలుస్తుందా భయ్యా? సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు.
నాకక్క అక్క ఈరోజు 27 మంది నా భారత జవాన్లు చనిపోతే అదే
అవును, సూరేపల్లి సుజాతలు అంటామే ఓ రక్త సింధూరం అంటే నేను శాంతి అనుకున్నా, యుద్ధాలు చేయకూడదు అని చెప్తే ఆమె కోసం విక్టిమ్ కార్డు తీసుకొని నువ్వు కాల్ చేసినప్పుడే నువ్వెలాంటి ఆలోచనలో ఉన్నావో నాకు అర్థమైపోయింది.
ఓకే. ఆ నరేంద్ర మోడీ గారిని కాపాడడానికి రోజు విక్టిమ్ కార్డు, సనాతన ధర్మం పేరుతో విక్టిమ్ కార్డు ప్లే చేస్తూ మీరు నరేంద్ర మోడీ గారి హామీ.
నరేంద్ర మోదీ గారిని నవత కాపాడాలనుకుంటే కాపాడలేరు, are boys కాపాడాలంటే కాపాడలేరు.
అవును
140 కోట్ల మంది ప్రజలు ఓటేసి ఆయన ప్రధానిగా ఉండాలి, ఆయన బాగుండాలి అని అంటే ఉంటున్నారు.
అవును అవును. అందుకే అయోధ్యలో రాముడు పుట్టిన అయోధ్యలో, రాముడు పుట్టిన అయోధ్యలోనే గెలిపియలేదు అక్క ప్రజలు. అక్క
రాముడు పుట్టిన అయోధ్యలో గెలవకుండా లేరు. వాస్తవాలు తెలుసుకో తమ్ముడు. ఏం చదువుకున్నావు తమ్ముడు నువ్వు?
నేను అక్క మీ అంత అయితే చదువుకోలేలే అక్క. నేను
అది అందుకే తెలుసుకో, తెలుసుకో, చదువుకొని తెలుసుకొని మాట్లాడు.
నరేంద్ర మోడీ గారు అంటే చదువుకోలేక, నాకు చదువు రాదక్క. నరేంద్ర మోడీ గారు అంతా చదువుకోలేక అక్క,
అలాంటప్పుడు నేనేం చేస్తా తమ్ముడు? ఇప్పుడు నీకు నేను మొత్తం లోక జ్ఞానం నేర్పించడానికి నేనేం ఇన్స్టిట్యూట్ పెట్టుకోలేదు కదా.
అంతే కదా అక్క.
నేర్చుకో, నేర్చుకో.
కానీ అబద్ధాలు చెప్పొద్దు అక్క, నిజాలు చెప్పాలి కదా అక్క.
అబద్ధాలు నేను చెప్పింది ఒక్కటున్నా బస్తీ మే సవాల్.
అక్క
నా దాంట్లో ఒక తప్పుడు న్యూస్ టెలికాస్ట్ అయినా నేను ఒక తప్పు మాట్లాడినా నువ్వు వెళ్ళి కేసు పెట్టు, రేపు నేను చెప్తా.
ఒక వర్షంలోనే మాట్లాడొద్దు కదా అక్క. మీరు జర్నలిస్ట్. ఇప్పుడు నేను ఒక రాజకీయ పార్టీలో ఉన్న వ్యక్తిని. మేమేం చేస్తాం ప్రజా.
అంటే బెదిరిస్తున్నావు రాజకీయ పార్టీలో ఉన్నావని. ఏ పార్టీలో ఉన్నా ఏం చెయ్యలేవు, నేను నిజాయితీగా ఉంటా.
అవునా అవునా అక్క, నీకేమైనా ఆపద అయితే ముందు నేనుంటాను నీ ప్రాణాలను కాపాడే విషయంలో, సరేనా?
ఆగన్నా, చేసే అన్ని చేసి మాట్లాడి నువ్వు రేపు నేను జనాల ముందు పెట్టి అడుగుతా.
ఆహా, ఇట్లా ఇట్లా విక్టిమ్ కార్డు ప్లే చేసి అక్క, ఇట్లా విక్టిమ్ కార్డులు మిమ్మల్ని ప్రశ్నించేటోళ్ళు ఎవరు లేకనే, మిమ్మల్ని అడిగేటోళ్ళు ఎవరు లేకనే అక్క, మిమ్మల్ని అడిగేటోళ్ళు ఎవరు లేక, మిమ్మల్ని ప్రశ్నించేటోళ్ళు ఎవరు లేక అక్క, విక్టిమ్ కార్డు విక్టిమ్.
నీలాంటి వాళ్ళు ప్రాణం తీయకుంటే చాలన్నా. ఎవరు చేస్తారో విక్టిమ్ కార్డు సూరేపల్లి సుజాత విషయంలో నేను ఏం అడుగుతావు, ఏం అడుగుతావు చెప్పు, ఏం అడుగుతావు చెప్పు, అడుగు అడుగు, నేను మాట్లాడతా.
అందుకే చెప్తా
ఏం విక్టిమ్ కార్డు వేసుకున్నా? అమ్మో కులం చిన్న కులం అని మాట్లాడానని నా మీద విక్టిమ్ కార్డు వేసుకున్నానా?
మీరే గతంలో 1.5 ఇయర్ కింద అక్క, 1.5 ఇయర్ కింద
లేకపోతే ఇంకొకటని అన్నా నీవు మనిషివైతే ఆ వీడియో మొత్తం చూసి నేను నిజంగా అలా మాట్లాడుంటే నువ్వు ఎక్కడికి రమ్మంటే బరాబర్ వస్తా, రాకపోతే నువ్వు అక్కడే ముక్కు నేలకు రాస్తావా?
నేను మనిషినే. ఓకే, నాకు పెట్టండి, మాట్లాడింది మీరే కదా, నాకు పెట్టండి, సభ్య సమాజానికి చూపించే మాట్లాడదాం అక్క.
ఆ మొత్తం చూడలేదా? మొత్తం చూడలేదా?
చూసినా కాబట్టి అక్క మాట్లాడేది, చూశాను కాబట్టి అక్క మాట్లాడేది, చూశాను కాబట్టి అక్క.
చూడకుండా నువ్వు ఎలా డిసైడ్ అయ్యి మాట్లాడతావు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడు, అర్థమైందా?
విక్టిమ్ కార్డు ప్లే చేయడం మానేయండి అక్క. విక్టిమ్ కార్డు
ఎవరు ప్లే చేస్తారా? నేను రేపు ప్లే చేస్తే వీడియో వాళ్ళే జనాలు చెప్తారు, నేను విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తానా, నువ్వు విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తున్నావా అని.
అక్క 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 వినండి, ఇట్లాంటి అయ్యో వినండి అక్క, ఈ రాజ్యాంగ రక్షణ కోసం పనిచేసేటోళ్ళం మీలాంటి వాళ్ళం చాలా మందిని చూసినాం అక్క మేము.
కానీ అవును, బెదిరించి రాజ్యాంగ రక్షణని మీరు ఎంత బాగానో రేపు జనాలు చెప్తారు డెఫినెట్ గా.
అవునా అవునా? నరేంద్ర మోడీ గారు అధికారంలో ఉంటే ఏం చేస్తారు అక్క? మమ్మల్ని చంపేస్తారా?
అరే నరేంద్ర మోదీ గురించి నన్ను ఎందుకు అడుగుతున్నావు? నరేంద్ర మోదీ గురించి అన్నా ఇది విక్టిమ్, ఇది విక్టిమ్, ఇది విక్టిమ్ అంటారు, విక్టిమ్ కార్డ్ వేసుకోవడం
మమ్మల్ని చంపేస్తారా అక్క? రోజు కీర్తించేది మీరా? రోజు రోజు కీర్తించేది నేను ఇండిపెండెంట్ జర్నలిస్టులు అని చెప్పుకుంటూ నరేంద్ర మోడీ గారిని అడగకుండా కేవలం కాంగ్రెస్ పార్టీనో లేదా స్టాలిన్ గారినో కేసీఆర్ గారినో ఇంకా నరేంద్ర మోడీ గారిని తప్ప మిగతా పార్టీలు అన్నింటినీ బదనాం చేస్తారు మీరు. నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలను అడగరు. జర్నలిస్ట్ అన్నప్పుడు ఇద్దరు తరపున మాట్లాడాలి కదా అక్క.
అంటే నీకు నరేంద్ర మోదీ మీద కక్షనా లేకపోతే నా మీద కక్షనా?
నాకు ప్రజల మీద ప్రేమ.
నీ మాటల్లో ప్రేమ ఎక్కడ కనబడట్లేదు, ద్వేషం తప్ప.
ఎందుకు? అరే ఇంతకుముందు నేను డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను నరేంద్ర మోడీ గారు, జన్ధన్ ఖాతా కోలో ధన్ ధన్ పైసలు చెప్ప.
అన్నా ఇక్కడ ఆపినావు, ఇక్కడ ఆపు. నువ్వే రాష్ట్రం అన్నా? నువ్వే స్టేట్?
నాదక్క? మీది ఏ స్టేట్ అక్క?
నేను నిన్ను క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ చేయాలి, క్వశ్చన్ క్వశ్చన్ సమాధానం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకో.
నాది తెలంగాణ అక్క, నాది తెలంగాణ.
తెలంగాణలో ఏ పార్టీలో పనిచేస్తున్నావు?
నేనక్క నేను ఏ పార్టీలో పనిచేయను.
ఇందాకే అన్నావు నువ్వు, నేను ఒక నాయకుడిగా పనిచేస్తున్నానని. ఏ పార్టీలో పనిచేస్తున్నావు
ఈ రోజు బీజేపీలో ఉండి రేపు కాంగ్రెస్ లోకి పోయిన నాయకులు లేరా మీ దాంట్లో?
ఇప్పుడు? ఇవాళ నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? నువ్వు నన్ను పార్టీ పేరు చెప్పినావు కదా, నేను ఒక పార్టీలో ఉన్న నాయకుడిని అని. ఏ పార్టీలో పనిచేస్తున్నావు?
నేనా విసికే విముక్తి చిరుతల కక్షి అని మాది దళిత్ అంబేద్కర్ ఐడియాలజీతో పనిచేసే పార్టీ అక్క.
ఒకసారి ఇప్పుడు వచ్చినావు నువ్వు ఇదే తెలంగాణలో అధికారంలోకి రావడం కోసం కాంగ్రెస్ పార్టీ హామీల వర్షం కురిపించి ఇప్పుడు చేతులు ఎత్తేసింది.
చెప్పండి అక్క. అక్క ఓకే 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 ఓకే.
నువ్వు చెప్తున్న సంఘం తరపు నుంచి ఏం పోరాటం చేసినావు?
నేనా హెచ్యు మీద పోరాటం చేసిన, వినండి చెప్తాను వినండి. నిరుద్యోగులు అశోక్ నగర్ లో కొట్లాడుతుంటే పోరాటం చేసిన, పోలీసు వాళ్ళకు అరే
నేను అడుగుతుంది ప్రభుత్వం ఇచ్చిన రైతులకు సంబంధించి మిగిలిన వాటి మీద ఏం పోరాటం చేసిండ్రు?
అరే గ్యారంటీల మీద రోజు మాట్లాడుతున్నాం అక్క, గ్యారంటీల మీద రోజు మాట్లాడుతున్నాం. ఏమంటారు, నన్ను కోసినా సరే రూపాయి వెళ్ళదన్న రేవంత్ రెడ్డి గారిని, ఏమండి రేవంత్ రెడ్డి గారు అట్లెందుకు మాట్లాడతారు, మన బడ్జెట్ మనకు కేటాయించమని
అవునా? ఇలానే నరేంద్ర మోడీ గారి గురించి కూడా మాట్లాడావు కదా, మరి ఇంకేంది నీ ప్రాబ్లం అయిపోయింది కదా, నాకెందుకు కాల్ చేసినావు?
మాట్లాడతాం కదా. కాదక్క, మీరే అన్నారు కదా అక్క, ప్రతి సమస్యను మీ సమస్యగా చెప్తామన్నారు కదా అక్క.
అన్నా, ప్రజా సమస్య అంటే ఈ రోజు నీలాంటి వాళ్లకు నిజంగా సమస్య అంటే తెలియదు.
ఓకే
ఒక విక్టిమ్ కార్డు పెట్టుకొని మేము అంబేద్కర్ వారసులం అనుకుంటూ కాదు, నిజంగా సమస్యలు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవునా? మీరేం కార్డు పెట్టుకుంటారు అక్క? సనాతన ధర్మం అడ్డు పెట్టుకొని చేస్తుర్రా అక్క?
ఇప్పుడు నీకు సనాతన ధర్మం అంటే మంట ఏమన్నా?
మీకు దళితులు అంటే మంటనా?
నేను ఎప్పుడైనా చెప్పాను అసలు సనాతన?
మేము చెప్పామా?
అన్నా ఒక నిమిషం ఆగు, నేను చెప్తా.
చెప్పండి చెప్పండి.
సనాతన ధర్మానికి మూలమే దళితులు అని నమ్మే అమ్మాయిని నేను. అసలు దళితులు సనాతన ధర్మం నుంచి నువ్వు ఎందుకు వేరు చేస్తున్నావు?
అయితే నేను రెండు, మరి మాకెందుకు కోపం ఉంటుంది సనాతన ధర్మం అంటే?
అసలు ఇప్పుడు అన్నావు సనాతన ధర్మం కోసం నువ్వు పనిచేస్తున్నావు అంటే అది ఇష్టం లేనోడికే పని చేస్తే మండుద్ది.
మాకెందుకు కోపం ఉంటుంది? ఏమని మీరు మీరు అన్నారు కదా దళితుద్దరణ అడ్డం పెట్టుకొని చేస్తున్నారంటే మీకు అక్కస్తుంది దళితుల పైన కాబట్టి.
దళిత అద్దరు అని అనలేదన్నా నేను, అంబేద్కర్ పేరు చెప్పుకోనని ఇప్పుడు కూడా చెప్తున్నా.
అక్క అవును, మీకు అంబేద్కర్ గారు అంటే కోపం కదా అక్క, మీకు అంబేద్కర్ గారు అంటే కోపం కదా అక్క.
నిజంగా అంబేద్కర్ ఎవరు చెప్పారన్నా? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
మీ మాటల్లో స్పష్టంగా అర్థం.
నేను అంబేద్కర్ వారసురాలని ప్రతి చోట చెప్పుకుంటా. నేను చెప్తా, నేను చేసింది చెప్తా చూడు, నేను చెప్తా.
మరి ఎందుకక్క ఈ దేశంలో, వినండి వినండి అక్క.
ఒక్క నిమిషం ఆగు, చాలా చెప్పినావు నువ్వు, ఇందాక చెప్పినావు చూసినా,
చెప్పండి. అవును.
మలక్పేటలో ఇలానే కొంతమంది అమ్మాయిల విషయంలో పెద్ద పెద్ద వాళ్ళు అన్యాయం చేస్తే నువ్వు చెప్తున్న సంఘాలు ఎవరు రాలే, వాళ్ళ కుటుంబాల దగ్గరికి నేను తీసుకెళ్తా.
చెప్పండి అక్క. ఓకే సూపర్.
నేను వెళ్ళి వాళ్ళ తరపు నుంచి పోరాటం చేసిన. నేను అంబేద్కర్ వారసురాలు అని చెప్పుకోవడం కంటే కూడా అక్కడికి వెళ్ళి పనిచేసిన.
రంగరాజన్ గారు జనాని రంగరాజన్ గారి పైన చిరుకూరి బాలాజీ టెంపుల్ రంగరాజన్ గారి పైన ప్రధాన అర్చకుడి పైన దాడి చేస్తే పొయ్యి ఖండించి, అర్చకులు గారు మీ పని మీరు చేసుకోండి అని ఖండించింది అక్క.
అన్నా అసలు నాకు ఎందుకు చెప్తున్నావన్నా? నాకెందుకు అవన్నీ?
మరి మీరు ఎందుకు చెప్తారు అక్క?
నాకెందుకు?
నేను అడిగినా మీరు
ఎవరు నువ్వు ఫోన్ చేసింది నాకు, నేను కాదు నీకు చేసింది, బరాబర్ గుర్తుపెట్టుకో.
నేను ఎందుకు చేశానో చెప్తాను వినండి. మీ సమస్య అన్నారుగా, మీకు ఫోన్ పే చేసిన దాంట్లో నేను అక్క 10 రూపాయలు అక్క.
అయితే నువ్వు నాకు ఫోన్ పే చేసినంత మాత్రాన 10 రూపాయలు నువ్వు ఏ ప్రశ్నలు వేస్తే ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి.
ప్రజా సమస్యల కోసం మీరు మీ ప్రజా సమస్యల
ప్రజా సమస్య ఏంటో చెప్పు, దాన్ని నేను కంపల్సరీ చెప్తా అని చెప్పినా, నీదేంటో చెప్పు.
ప్రజా వినండి వినండి, సూర్యాపేటలో
నువ్వు మోదీ వారసురాలువా ఇంకొకటా ఇంకొకటా అనాల్సిన అవసరం నీకు లేదు.
మీరు దేశద్రోహులని మాకు ముద్ర వేయాల్సిన అవసరం లేదక్కో మీరు.
ఎవరేశారు? నేను అన్నానా? ఈ రికార్డు మొత్తంలో నిన్ను నేను దేశద్రోహి అని ఉంటే నేను బహిర్గతంగా నా ఛానల్లో క్షమాపణ చెప్తా.
ఓకే
నువ్వు సిద్ధమా?
100%, 100%, 100%, 100%.
రెడీ, ఇప్పుడే ఉండు, నా రికార్డు నీకు పంపిస్తున్నా, నువ్వు ఫోన్ కట్ చేయి, నువ్వు ఫోన్ కట్ చేయి, నేను పంపిస్తా ఇప్పుడే.
మీరు నన్ను నన్ను మీరు దేశ అవునా భయపడేందుకు అక్క ఫోన్ కాట్ చేస్తారు మీరు అక్క?
ఒక్క నిమిషం. అరే అన్నా, రికార్డు పంపించి మళ్ళీ నీకు కాల్ చేస్తా.
ఏ అక్క, పర్లేదు ఉంటది కదా అక్క, అక్క ఉంటది కదా, ఎటు పోతుంది అక్క, ఎటు పోతుంది రికార్డింగ్ మీరు చేసుకుంటారు, నేను కూడా చేసుకుంటున్నాను, ఎటు పోతుంది అక్క?
పంపించి, అరే ఆగన్నా, రికార్డు పంపించి, సరే డెఫినెట్ గా ఉండాలి.
ఎటు పోతుంది అక్క, ఎటు పోతుంది?
నువ్వు క్షమాపణ చెప్పడానికి సిద్ధం అవ్వాలి. నేను నిన్ను దేశద్రోహి అనలేదు, అన్నాను అని నువ్వు చెప్పినావు.
అరే నేను 100 సార్లు వినండి.
ఒకవేళ అన్నట్టు ఈ రికార్డులో కనుకుంటే నేను క్షమాపణ చెప్పడానికి సిద్ధం, లేకపోతే అదే క్షమాపణ నువ్వు చెప్పడానికి సిద్ధంగా ఉండు.
రైట్, సిద్ధంగా ఉన్నా, బహిరంగ క్షమాపణ చెప్పడం సిద్ధంగా ఉన్నా. చెప్తాను, సమస్య మాట్లాడదాం, ఓకేనా అక్క?
రైట్, చెప్పండి.
సమస్య మాట్లాడదాం. మీరు ఏమన్నారు? మీ సమస్యని మా సమస్యగా చెప్తాం ప్రజలారా అన్నారు. సంతోషం. మీరు జర్నలిస్ట్గా చెప్పడం నువ్వు ఏమంటారు?
నువ్వు సమస్య చెప్పండి, అవన్నీ నాకు తెలిసిందే, మీరు చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పండి.
చెప్తా, రైట్. ఏనండి, సూర్యాపేటలో మాలబంటి అనే పిల్లగాన్ని ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు, ఆ అమ్మాయి ఇష్టంగానే పెళ్లి చేసుకున్నందుకు పట్టపగటిలి నడి రోడ్డు మీద మన హిందూ సోదరులే, మనోళ్ళే, మన హిందూ అమ్మాయినే మా జాతి బిడ్డను నరికి చంపేశారు. నెంబర్ 1. నెంబర్ 2, దాని గురించే మీకు ఎఫ్ఐఆర్ కాపీతో సహా పంపిస్తా అక్క.
ఎప్పుడు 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 అన్న, ఎప్పుడో చెప్పన్నా?
డేటు ఎగ్జాక్ట్గా డేట్ గుర్తులేదు అక్క, ఎందుకంటే మీకు
అది నీకు డేట్ గుర్తులేని పురాతన కేసులు తీసుకొచ్చి ఇప్పుడు చేయమని చెప్పడం కదన్నా. ఇప్పుడు ఉన్న సమస్యలు చెప్పు.
ఒక 6 నెలల ఆగా అన్ని 6 నెలల కింద ఏనండి చెప్తా.
ఇప్పుడు అది ఎక్కడుంది? అది ఎక్కడుంది? కోర్టు పరిధిలో ఉందా లేకపోతే డేట్ కాదన్నా, అది కోర్టు పరిధిలో ఉందా బయట ఉందా?
మీకు డేటే కావాలా? డేటే కావాలా? అదా కోర్టు పరిధిలో ఉందక్క.
కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని మీరు చదువుకున్న వ్యక్తే కదా, ఒక పార్టీ కోసం పనిచేస్తున్నారు కదా, కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని ఎవరైనా చర్చిస్తారా?
అవును అవును అవునా? ఇప్పుడు చెప్తా.
నా క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి. చర్చిస్తారా?
నేనైతే నరేంద్ర మోడీ గారు అంత చదువుకోలేక, నేను అంత చదువుకోలే నేను.
చర్చిస్తారా? చర్చిస్తారా? మీరు నరేంద్ర మోదీని తీసుకురాకండి ఇక్కడ. నరేంద్ర మోదీ ప్రాబ్లం కాదు.
మీ ఆయనంటే కాదక్క, ఆయనంటే మీకెందుకు అంత బాధ వస్తుంది?
మీ సమస్య చెప్పండి అంటే నరేంద్ర మోదీని ఎందుకు తీసుకొస్తున్నారు? అసలు అట్లా కాదు, మీరు ప్రజా సమస్య చెప్పడానికి కాల్ చేసింది అన్నారు. మీ సమస్య చెప్పండి, నేను ప్రశ్నిస్తా.
చెప్తా వినండి, చెప్తా వినండి సార్. రైట్, మీరు సరే ఓకే, కోర్టు పరిధిలో ఉంటే మాట్లాడకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద నాకు నోటీసులు ఇస్తారు కదా, కానీ ఇస్తారు కదా.
మీకు సమస్య తెలియదు. సూరేపల్లి సుజాత అనే ఒక వీడియో చూసి విక్టిమ్ కార్డుతో కులం తీసుకురావడానికి పనిచేస్తున్నావు. అది వర్కౌట్ కాకపోతే
సరే ఓకే, దాన్ని పక్కన పెడదాం. మీరైతే లాయర్ కాదు, నేనైతే లాయర్ కాదు కదా అక్క. సరే పక్కన పెడదాం. సమస్య చెప్తాను వినండి, సమస్య చెప్తాను అక్క. ఇదే ఇప్పుడు నిన్నగాక మొన్న మన కామారెడ్డిలో మన దళిత సోదరులు, ధర్మానికి మూలమైనటువంటి దళిత సోదరులు డప్పు కొడుతుంటే, అరే మాదిగలని చూడక నువ్వు డప్పు కొట్టొద్దురా అని వెలివేశారక్క.
ఆయన్ని నాకు ఫోన్ చేయమనండి. ఎలేసిన వాళ్ళ పేర్లతో సహా రేపు నేను ఇది తీసుకొని మాట్లాడతా.
నేను నెంబర్ పెడతా, నేను నెంబర్ పెడతా నీకు, మీకు ఆయనది నేను నెంబర్ పెడతా మీకు.
ఎలేసే హక్కు ఎవ్వరికి లేదు. అసలు కులాలు అనేవే లేవు నా దృష్టిలో. రా, మనందరం కూర్చొని తిందాం, మనందరం ఒక దళితుడా నువ్వు ఎవరింటికని చెప్పు, నేను వచ్చి తింటా.
ఓకే
అది అలా బ్రతుకుదాం, సనాతన భారతీయులుగా బ్రతుకుదాం.
అంతే, super super, okay okay.
కులం అనేది తీసుకురాకండి. నేను దానికి నేను ముందుంటా. మళ్ళీ చెప్తున్నా, ఎవరో ఆ అన్న నాకు ఫోన్ చేయమను. నువ్వు దళిత సోదరుడు అని చెప్పినావు, నేను చెప్తున్నా విను.
Secular వాళ్ళకి చెప్పండి.
నేను నా అన్న అనుకొని చెప్తున్నా. నా అన్నకు అలాంటి అవమానం జరిగితే నాకు కాల్ చేయమనండి.
నేను
ఆ చేసినోడి నెంబర్ కూడా ఇమ్మనండి.
తప్పకుండా
అవమానం చేసినోడిని అన్నని లైన్ లో ఉంచి వాడిని ఫోన్ తీసుకొని ఎలా అవమానం చేసిండో నేను అడుగుతా.
తప్పకుండా తప్పకుండా అక్క, తప్పకుండా అక్క.
సరేనా?
సరే ఇంకా చాలా ఉన్నాయి చెప్తాను అక్క, మీరు పెట్టేయకండి.
పంపించండి. నాకు అన్ని కాదండి, అన్ని కాదండి.
ఓకే ఓకే,
నేను నా వల్ల అయినా 1-2 చేస్తా. మీరు దేశంలో ఉన్న సమస్యలన్నీ తీసుకొచ్చి నువ్వు చెయ్యి అని అంటే చెయ్యలేము.
సరే ఒక్కటే. ఓకే అక్క, ఎందుకక్క తప్పించుకునే ప్రయత్నం ఎందుకు చేస్తారు చెప్పండి అక్క.
అయిపోయింది. ఎన్ని సమస్యలు, ఎన్ని సమస్యలు ఎవరు తప్పించుకుంటున్నారు? రేపు అన్ని వస్తాయి బయటికి.
ఓ అక్క
ఎందుకంటే ఇది ఇంటెలిజెన్స్ వాళ్ళకు కూడా నేను పంపిస్తాను. మీరు అస్సలు కంగారు పడద్దు.
ఓ అక్క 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 ఏట వినండి అక్క, చాలా ఓ అక్క వినండి, ఇట్లా మీరు ఎంతమందిని బెదిరించారు అక్క, వినండి.
మీ ఇంటెన్షన్ ఏంటి అన్నది చాలా క్లియర్ గా మీ ఫోన్ లో అర్థమవుతుంది. ఎన్ఐఏకి మీ నెంబర్ తో సహా కంప్లైంట్ పెడతా నేను, చూడు. సరే, చెప్పు. ఈనండి కాదు, తప్పు చేసిన ఎవరినైనా బెదిరిస్తా, కష్టంలో ఉన్న ఎవరినైనా ఆదుకుంటా, అది నా నైజాం.
రైట్, జర్నలిస్ట్ ముసుగులో ఒక పార్టీకి మాత్రమే వంత పలికేటువంటి వాళ్ళని మేము క్వశ్చన్ చేస్తామక్క, క్వశ్చన్ చేస్తామక్క.
అసలు నువ్వు ఎందుకు ఫోన్ చేసినావా? నీ క్లారిటీ ఉందా? సమస్య చెప్పడానికి ఫోన్ చేసినావా, క్వశ్చన్ చేయడానికి ఫోన్ చేసినావా?
అరే అక్క విక్టిమ్ గాడు ఎందుకక్క, మీరు తప్పు కదా అక్క అట్లా చేయడం.
అరే
మీరు మేము గతంలో నీకు సంవత్సరం కింద ఫోన్ చేస్తే కూడా మీరు ఏమన్నారు, ఈ టైంలో ఫోన్ చేస్తారన్నారు. అందుకే మిమ్మల్ని పర్మిషన్ అడిగి మరి అక్కగారు చీకటి అయింది కదా, మీరు ఆడపిల్ల మార్నింగ్ చేయమంటారా?
నేను రేపు దీనిని పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి మిమ్మల్ని కూడా పిలుస్తా, పోలీసుల ముందు కూర్చొని మనం సమస్యలు మాట్లాడుతున్నాం.
తప్పకుండా. ఓ అక్క నేను రానా, నేను రానా, నేను రానా, నేను రానా, నేను రానా, నేను రానా అక్క, నేను వస్తా అక్క, నేను వస్తా తప్పకుండా, తప్పకుండా నేను వస్తా.
రండి, అదే చెప్తున్నా నేను. వస్తా, నేను వస్తా, నేను వస్తా అన్నా, వస్తా, రండి, అదే చెప్తున్నా. డెఫినెట్ గా రండి. మీరు ఒక పార్టీ అనేది పెట్టుకొని నరేంద్ర మోదీని కాసేపు అంటారు, ఇంకేదో కాసేపు తీసుకొస్తారు, ఇంకేదో కాసేపు తీసుకొస్తారు.
అవును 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 అవును
సూరేపల్లి సుజాత అనే వ్యక్తికి సంబంధించి మీరు ఆమెను ప్రొటెక్ట్ చేయడానికి కాల్ చేసిన వ్యక్తి, చాలా క్లియర్ కట్
అక్క, మీరు వినండి, మీరు రాష్ట్రంలో పెడుతున్న మత పంచాయతీ ప్రపంచం తెలంగాణ రాష్ట్రానికి మొత్తం తెలుసాక.
అన్నా. క్లియర్ కట్ గా చెప్తా, నీ మత పంచాయతీ పెడితే నీకు దమ్ముంటే, ఇప్పుడు క్వశ్చన్ చేస్తాను చూడు, నీకు దమ్ముంటే నేను తప్పుడు ఎలిగేషన్స్ చేస్తే నువ్వు పోయి కేసు పెట్టు.
అక్క నాకే దమ్ములు ఎందుకులే అక్క, దమ్ము ఎందుకు అక్క? ప్రజాస్వామ్యంలో దమ్ములు గిమ్ములు పనిచే ఒక జర్నలిస్ట్ అయ్యి అట్లా మాట్లాడొచ్చా మీరు?
నేను తప్పు చేయలేదు కాబట్టి దమ్ముంటే అని మాట్లాడుతున్నా.
దమ్ములు హత్యలకు దాడులకు
నేను మతానికి సంబంధించి తప్పుడు ఒక్క కథనం వేసినా సరే నేను సిద్ధం శిక్ష అనుభవించడానికి.
దమ్ము అంటే ఏందాక? ఇప్పుడు దమ్ములు ఏమైతే నన్ను కొడతారా అక్క మీరు?
కానీ నిజాలు మాట్లాడుతున్నావు. అరే అన్నా, నువ్వు ఏంటి అని చెప్పి ఏది అని చెప్పి మాట్లాడితే విక్టిము, కొడతావా తిడతావా నన్ను చంపిస్తావా అని ఆరారే ఏం ప్లే చేస్తున్నావు అన్న అసలు.
అక్క సేమ్ మీరు కదా అక్క ప్లే, మీరు మీ డైలాగులే కాక మీకు వేసేది ముస్లింలను అన్నారు కదా మీరు.
కానీ నీ డ్రామా ఏమని
మమ్మల్ని బతకనేరు అక్క, ఈ దేశంలో దళితుల్ని బతకనేరా మీరు?
అన్నా, దళిత విక్టిమ్ కార్డు తీసుకురాక ఇప్పుడు నేను దళితుడిని ఏమనలేదు, అర్థమైందా అన్నా?
అరే అక్క చెప్పక్క,
ఏం కథలు ఇవి, మాట్లాడేవన్నీ మాట్లాడుకుంటూ దళితుడిని ఎందుకు తీసుకొస్తున్నావు?
మీరు ఏ విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నా చెప్పనా ముస్లింల మీదకి?
ఎవరు తీసుకొచ్చిండ్రు? ఎవరు ఎవరు ఏం చేసినా?
మీరు భారతీయ ముస్లిమ్స్ అక్క ఏనండి,
ఎక్కడ విక్టిమ్? ఎక్కడ విక్టిమ్? నేను అన్నానా భారతీయ ముస్లింలలో అందరూ ముస్లింలు తప్పు చేశారని నేను అన్న వీడియో నువ్వు చూపించగలుగుతావా?
మీరు అనలే అట్లా, మీరు అనలే.
మరి ఎందుకు మాట్లాడుతున్నావు?
కానీ వినండి, తప్పు చేసిన దాంట్లో హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, దళితులు ఉంటారు, ధనికులు అందరూ ఉంటారు.
ఎందుకు మాట్లాడుతున్నావు?
మీరు ఒక వర్గాన్ని మాత్రమే బూచిగా చూపించి మీ ఇష్టం అయితే పెట్టేయండి అక్క, మీరు మీ ఇష్టం వచ్చింది చేసుకోండి.
అది నా ఇష్టం, నా ఛానల్, నా ఇష్టం వచ్చిన వీడియో చేసుకుంటా. పెట్టే పెట్టే.
మీరు జర్నలిస్ట్ అని చెప్పుకోకండి, జర్నలిస్ట్ అని చెప్పుకోకండి అక్క.
నువ్వు కూడా ఎక్కడ దళిత కార్డు ప్లే చేయాలని ట్రై చేయి, అర్థమైందా?
నేను దళితునే, నేను 100% దళితునే. నన్ను వెలివేశారు ఈ దేశంలో, నాకు చదువుకు దూరం చేశారు, విద్యకు అన్నిటికీ దూరం చేశారు.
అది ప్లే చెయ్యకు కార్డు.
మంచినీళ్ళు రానియలే, గుళ్ళకు రానియలే, మమ్మల్ని మనుషుల్లా చూడలేదు.
ఎక్కడన్నా నిన్నెక్కడ మంచినీళ్ళు తాగిలే నేను చెప్పు, నేను వచ్చి నీకోసం చేస్తా.
నేను రోజు చూపిస్తారా దేశంలో అరే 4 ఏళ్ల పిల్లోడు, 4 ఏళ్ల పిల్లోడు ఎక్కడ మహారాష్ట్రలో కుండలో నీళ్లు తాగితే చంపేశారక్క.
ఎక్కడ నిన్నెవరు తాగనీలే, నువ్వన్నావు కదా. ఇగో నేను చెప్పినా కదా, సరే ఆగన్నా ఆగన్నా ఆపేసాయి.
అది దాడి కాదా అక్క?
నీది ఏంటి అనేది నాకు చాలా క్లియర్ గా అర్థమైంది.
అది దాడి కాదా అక్క?
రేపు జనాలు కూడా నువ్వేంటి అనేది చెప్తారు.
తప్పకుండా.
అండ్ ఎన్ఐఏకి పోలీస్ స్టేషన్ లో నేను సైబర్ క్రైమ్ లో కూడా నెంబర్ ఇస్తాను.
ఓ అక్క, అక్క నేను రానా, నేను రానా అక్క, నేను రానా సిపి గారి దగ్గర నేను రానా, నేను రానా అక్క?
నన్ను హెరాస్ ఎక్కడికైనా వెళ్ళన్నా ఎల్లు, నేను పిలవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తావు.
సార్తో మాట్లాడదామా? తప్పకుండా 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 వస్తుంది తప్పకుండా.
పిలవాల్సి వచ్చినప్పుడు. నా ఛానల్ నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటా, అందులో తప్పుడు కథనాలు ఆగండి, ఆగు ఆగు.
అట్లా అట్లా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి, కానీ ప్రజా సమస్యలు అక్క మీరు మళ్ళీ ప్రజలందరి కోసం పనిచేస్తున్నా అని చెప్పకండి.
ప్రజా సమస్యలు అంటే ఇవి కాదు. ఒక కాలేజీ పిల్లగాడు, ఒక నిమిషం, ఒక కాలేజీ పిల్లలు వాళ్ళ సమస్యల కోసం ఫోన్ చేస్తారు చూసిండ్రా, ఆ సమస్య పరిష్కారం కోసం పనిచేస్తా.
ప్రజల కోసం పనిచేస్తున్నా అని చెప్పకండి అక్క. మీ ఇష్టం వచ్చి చాలా ఇవ్వండి అక్క. అవును,
ఎక్కడో కాలువలు, అదే చెప్తున్నా నేను, ప్రజా సమస్యలు మాత్రమే తీసుకుంటానని చెప్తున్నాను తప్ప మీ పర్సనల్ సమస్యలన్నీ నేను తీసుకుంటానని ఎక్కడ చెప్పను.
అట్లా చెప్పండి మరి, ఆ క్లారిటీ ఇవ్వండి. ఓకే, వాళ్ళని మాత్రమే, అవునక్క, వాళ్ళని మాత్రమే ఫోన్పే గూగుల్ పే చేయండి, ఈ సమస్య పైన కొట్లాడతా అని చెప్పండి అక్క మీరు.
ఒకసారి వినండి, నేను ఫోన్ పే గూగుల్ పే అన్నా ప్రతి ఒక్కడు చూసేటోని చేయమని అడగట్లే. మీకు ఇష్టం ఉంటే చేయమన్నా, నీకు ఇష్టమైతే నువ్వు చేస్తావు, నీకు ఇష్టమైతే ఛానల్ చూస్తావు, లేకపోతే లేదు.
ఓకే, ఎస్, నాకు ఇష్టమయ్యే అక్క అన్యాయం పైన కొట్లాడుతూ ఉంటుంది, ఈ రాష్ట్రంలో చాలా అన్యాయాలు జరుగుతున్నాయని మీకు ఫోన్పే చేసినటువంటి మీ సబ్స్క్రైబర్గా మీకు ఫోన్ చేశాను అక్క నేను.
అర్థమవుతుందా? గుర్తుపెట్టుకో.
తప్ప అక్క?
మీరు సబ్స్క్రైబర్ గా కాల్ చేసిండ్రా, కాల్ మొత్తం విన్నా ప్రేక్షకులు చెప్తారు మీరు దేనికోసం ఫోన్ చేశారనేది.
తప్పకుండా తప్పకుండా.
Are వాయిస్ ప్రేక్షకులకు వదిలేస్తున్నా, వాళ్ళే సమాధానం చెప్తారు,
ఓ ఆరు వాయిస్ ప్రేక్షకులు ఏమైనా అబద్ధాన్ని జీర్ణించుకోలేరా అక్క? తప్పు కదా?
వాళ్ళే చెప్తారు. నువ్వు చెప్పాలి, నువ్వు కూడా సబ్స్క్రైబర్వే కదా, నువ్వు అబద్ధాన్ని జీర్ణం చేసుకోలేవా?
తప్ప. నేనే చెప్తా అక్క. నా ఛానల్లో కూడా పెడతా ఇది.
అది వాళ్ళే చెప్తారు.
నా ఛానల్లో
పెట్టండి అన్న, డెఫినెట్ గా పెట్టాలి, డెఫినెట్ గా పెట్టాలి.
నా వినండి అక్క, నా ఛానల్ నా ఎస్, నన్ను కూడా క్వశ్చన్ చేయాలి.
నేను తప్పు చేస్తే నన్ను క్వశ్చన్ చేయాలి ఎవరైనా, నేను కోరుకుంటున్నా. అదే రేపు తెలుస్తుంది, రేపు తెలుస్తుంది, రేపు తెలుస్తుంది, రేపు తెలుస్తుంది, రేపు తెలుస్తుంది.
వినండి, నేను తప్పు చేస్తే వినండి, నేను తప్పు చేస్తే శిక్ష అనుభవించడానికి కూడా సిద్ధంగా ఉన్న భారతీయుణ్ణి అక్క నేను.
Thank you, thank you, thank you, thank you, thank you.
నేను తప్పు చేస్తే చట్టానికి లోబడి పనిచేస్తున్నాక, న్యాయాన్ని కొనుక్కునేటోని కాదక్క.
చెప్పిన కదా, thank you అన్న, ఇక పెట్టేయి, నాకు అవసరం లేదు ఇంతకంటే ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం. ఉంటా.
మీరు అట్లా మాట్లాడితే, సంస్కారం లేకుండా మాట్లాడితే ఎట్లా అక్క? తప్పు కదా అక్క అట్లా మాట్లాడితే.
మాట్లాడు మాట్లాడు, నీ అసలు రూపం రాని సంస్కారం లేదు. ఇంకేమంటావు ఆడపిల్ల నన్ను అను, నాకు సంస్కారం లేదు, ఆడపిల్లకు సంస్కారం లేదు.
మీది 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 మీరు మీరు ఏకవచనం అక్క, ఏకవచనంతో మాట్లాడేది మీరక్క.
కానీ చూపిస్తా ఈ దాంట్లో మొత్తంలో ఏకవచనంలో ఎవరు మాట్లాడేది అన్నది నువ్వు ఛానల్లో వేయాలి, నేను ఛానల్లో వేయాలి, కనబడాలి.
ఏకవచనం ఓ అక్క అక్క ఏనండి అక్క, అక్క నా దగ్గర 10 ఛానళ్ళు ఉన్నాయక్క.
ఏకవచనంతో ఎవరు మాట్లాడారు అన్నది కాల్ రికార్డ్ ఎక్కడికి పోదు. వెయ్యండి అన్న, 10 కాకపోతే 100 ఛానళ్ళలో వేయి.
నా 10 ఛానల్ వినండి. మరి ఎట్లా అక్క?
నేను చెప్తున్నా కదా, నేను ఏకవచనంతో మాట్లాడినా తప్పుగా మాట్లాడినా నేను రెడీ.
మీ బీజేపీ ఛానల్లో వేసుకుంటే మాకేం భయం అక్క? మాకు భయం కాదు కాక. మా ఛానల్ లేవా అక్క? ప్రజల కోసం పనిచేసే ఛానల్ లేవా అక్క? మాయి తప్పు కదా అక్క అట్లా మీరు మాట్లాడడం, ఏకవచనంతో మాట్లాడడం.
అదే నేనేం తప్పు మాట్లాడినా ఏకవచనంతో నేను ఈ రికార్డు మొత్తంలో ఎక్కడ మాట్లాడినా నేను శిక్షకు సిద్ధం.
మీరు వినండి, మీరు వినండి తర్వాత.
నన్ను సంస్కారహీనురాలు అని మాట్లాడిన వ్యక్తి గురించి రేపు లైవ్ లో ప్రజలు చెప్తారు.
అవునా అవునా, హీనురాలు అనలేకు, సంస్కారంగా మాట్లాడినాక.
సంస్కారం లేకుండా, సంస్కారం లేకుండా అని అన్నారు.
ఎస్, అవును, అదే అవునక్క, అదేం అన్పార్లమెంటరీ కాదక్క, అదేం అన్పార్లమెంటరీ కాదక్క.
సంస్కారం లేకుండా అంటే అర్థం ఏంటనేది జనాలు చెప్తారు. అదే పార్లమెంటరీ లాంగ్వేజ్ ఏంటి, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఏంటి అనేది రేపు తెలుసుకుందాం, రేపు తెలుసుకుందాం.
ఇప్పుడు మీరే జర్నలిస్ట్, మీరే చెప్పాలి, మీరే చెప్పాలి కాక, మీరే చెప్పాలి కాక. మరి ఎట్లా యూట్యూబ్లో అరిచినట్టు నా మీద అరిస్తే ఎట్లా అక్క?
ఎవరు అరుస్తున్నారు, ఎవరు ఏమేం విక్టిమ్ కార్డులు తీసుకొచ్చారు, ఎవరెవరు ఏం చేశారు అనేది రికార్డింగ్ గా పూర్తిగా ఉంటది.
తప్పు కదక్క. అవును, మీరు ఏ విక్టిమ్ కార్డు ప్లే చేసి ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి హామీలను, ప్రజా సమస్యల్ని తప్పుదోవ పట్టించి ఈ రోజు మొత్తం ఆపరేషన్.
నువ్వు నరేంద్ర మోదీ గారి గురించో బీజేపీ గురించో అడగాలంటే Telangana BJP state office address నా బీట్స్ లో ఉంది, నాంపల్లిలో ఉంది, అక్కడికి వెళ్ళి మాట్లాడండి.
ఓకే ఓకే, మీరు ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు.
నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు.
మీరు ఎట్లా అక్క, ఆఫీస్ ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు.
అదే చెప్తున్నా, నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు. అది మీరు బీజేపీ వాళ్ళని అడగాల్సింది, పార్టీ ఆఫీస్కి వెళ్ళి అడగాల్సింది.
ఓకే, మీరు వాళ్ళనే వెనకేసుకొస్తారు కాక, మీరు వాళ్ళనే వెనకేసుకొస్తారు కాక.
పచ్చ కామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగా కనబడితే నా తప్పు కాదు.
సరే తీయక్క, సేమ్ నా డైలాగ్ కూడా అదే అక్క, నా dialogue కూడా అదే అక్క.
ఓకేనా? Thank you, thank you, good night.
Thank you, good night.